అత్యవసర పరిస్థితులు ఎప్పుడైనా సంభవించవచ్చు. ఆ అత్యవసర సమయంలో మీరు ప్రయాణించవలసి ఉంటుంది. అలాంటి అత్యవసర సమయాలలో ట్రైన్ ప్రయాణం చేయాలంటే టికెట్స్ లభించడం కష్టమే. రైలులో ప్రతిరోజు లక్షలాది మంది ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు. మరి అత్యవసర సమయాలలో టికెట్స్ బుక్ చేసుకోవాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. అనేక టికెట్ రిజర్వేషన్ ప్లాట్ఫార్మర్లు ఈ టికెట్లను అందిస్తున్నాయి. ఇది ఎక్కువ టికెట్స్ పొందడానికి, టికెట్లను బుక్ చేసుకోవడానికి వేగవంతమైన మార్గాలలో ఒకటి. IRCTC, Indian Railway Catering Tourism Corporation వంటి వెబ్సైట్లు సరైన రిజర్వేషన్ ప్లాట్ఫార్మర్. ఇది మీరు రైళ్ల కోసం సెర్చ్ చేసుకోవచ్చు, సీట్ల లభ్యతను తనిఖీ చేసుకోవచ్చు, అలాగే తక్షణమే బుకింగ్లు చేయవచ్చు. మీ లాగిన్ ఆధారాలను సిద్ధంగా ఉంచుకోండి. మీరు అందుబాటులో ఉన్న సీటును కనుగొన్న తర్వాత మీ బుకింగ్ను క్లిక్ చేయడానికి సిద్ధంగా ఉంచండి. భారతీయ రైల్వేలు సాధారణ కోటా కాకుండా తాత్కల్, ప్రీమియం తాత్కల్, సీనియర్ సిటిజన్లు, లేడీస్ వంటి అనేక కోటాలను కూడా అందిస్తాయి. తాత్కల్ కోటా కేవలం ఒక రోజు ముందు ఓపెన్ అవుతుంది. అధిక ఛార్జీలతో పరిమిత సంఖ్యలో సీట్లను అందిస్తుంది. కొన్ని రైళ్ల కోసం ప్రవేశపెట్టిన ప్రీమియం తాత్కల్ మరింత సౌకర్యవంతమైన ఛార్జీల ఎంపికలను అందిస్తుంది. అయితే ప్రయాణం రోజున తప్పనిసరిగా బుక్ చేసుకోవాలి. ఈ కోటాలు వాటి బుకింగ్ సమయాలను అర్థం చేసుకోవడం వల్ల టికెట్ను పొందే అవకాశాలు గణనీయంగా పెరుగుతాయి. అత్యవసర సమయాలలో ప్రత్యామ్నాయ మార్గాలు లేదా కొంచెం సౌకర్యవంతమైన ప్రయాణ సమయాలను పరిగణించండి. కొన్ని రైలు నిర్దిష్ట రోజులలో లేదా మీ ప్రారంభ ప్రాధాన్యత కంటే వేరెవరు మార్గాలలో లభ్యతను కలిగి ఉండవచ్చు. తక్షణ ప్రయాణం అవసరమైనప్పుడు ఈ ఎంపికలు అందుబాటులో ఉండడం వల్ల కొన్నిసార్లు ధృవీకరించిన టికెట్ను పొందడానికి కీలకం. కొందరు ఏదైనా కారణంగా చివరి నిమిషంలో తమ ప్రయాణాన్ని రద్దు చేసుకుంటారు. అలాంటి వారి స్థానంలో టికెట్స్ లభించవచ్చు. రద్దు చేయడం వల్ల టికెట్లు తరచుగా అందుబాటులో ఉంటాయి. మీరు ఇష్టపడే రైలులో విడుదలైన సీటు కోసం క్రమం తప్పకుండా IRCTC website లేదా మొబైల్ యాప్ని తనిఖీ చేయండి. మీరు కోరుకున్న మార్గం కోసం నోటిఫికేషన్లను సెటప్ చేయడం వలన మీరు సీట్ అందుబాటులోకి వచ్చినప్పుడు త్వరగా పనిచేయడంలో సహాయపడుతుంది. IRCTC ఇతర థర్డ్ పార్టీ ప్లాట్ఫార్మల ద్వారా మొబైల్ యాప్లు సౌలభ్యం, నిజ సమయ అప్డేట్లను అందిస్తాయి. ఈ యాప్లు మీరు లభ్యతను తనిఖీ చేయడానికి, టికెట్లను బుక్ చేసుకోవడానికి, ప్రయాణంలో మీ ప్రయాణ వివరాలను నిర్వహించడానికి కూడా మిమ్మల్ని అనుమతిస్తాయి. బుకింగ్ ప్రక్రియలో లావాదేవీ వైఫల్యాలను నివారించడానికి మీరు స్థిరమైన ఇంటర్నెట్ కనెక్షన్ ఉందని నిర్ధారించుకోండి. అత్యవసర పరిస్థితులలో మీరు బుకింగ్ ఏజెంట్ల నుండి సహాయం పొందవచ్చు. ఈ ఏజెంట్లు రిజర్వేషన్ సిస్టంలకు యాక్సెస్ను కలిగి ఉంటాయి. అత్యవసర సమయాలలో టికెట్ బుకింగ్ సంక్లిష్టతలను నావిగేట్ చేయడంలో సహాయపడగలరు.